ప్రియమైన నా మిత్రులతో పాటు విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కరిస్తున్నాను. వాస్తవాన్ని ఇక నుంచైనా సరే అర్థం చేసుకోగలరు. ఎందుకంటే బీఆర్ఎస్ ఆడుతున్న కపట నాటకాన్ని ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా సరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే విద్యుత్ శాఖ విషయంలో ఇప్పటికీ తప్పుడు సమాచారం ఇస్తున్నటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వాళ్ళు అందరూ మనల్ని తప్పుదోవ పట్టించడం ఒక ఎత్తు అయితే వాస్తవ రూపం వేరే రకంగా ఉంది. ఇప్పుడు నిన్న మన అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు అని మన ఇప్పుడు ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మాట్లాడారో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత
డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జూ జనవరి నాలుగు తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పిండ్రు అధ్యక్ష అంటే జూన్ ముప్పై తారీఖు లోపల, అంటే దాదాపుగా ఆరు నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర నూటికి నూరు శాతం మేము మీటర్లు బిగిస్తామన్నారు. అదేవిధంగా ఐదు వందల యూనిట్లు కానీ రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది, అదేవిధంగా ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది, అంటే నూటికి నూరు శాతం గృహ వినియోగదారులకు అదేవిధంగా వ్యవసాయ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్న దగ్గర మేము మీటర్లు పెడతామని ఒప్పందాలు చేసి సంతకాలు చేశారు అధ్యక్ష. ఈ సంతకంలో సంతకాలు పెట్టింది ఎవరు అధ్యక్ష? ఆ పేర్లు కూడా నేను చెప్తా అధ్యక్ష. ఎందుకంటే ఈ రికార్డులను సవరించాల్సిన బాధ్యత ఈ అంటే అబద్ధాలను ఈ రికార్డులో ఉంటే రేపు భవిష్యత్తులో కొత్తగా వచ్చే ఎమ్మెల్యేలు ఇదంతా నిజం అనుకునే ప్రమాదం ఉంది. ఇందులో సంతకాలు పెట్టిన దాంట్లో అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున Ajay Mishra I A S, special chief secretary energy department government of Telangana, discom southern power distribution company of Telangana limited నుంచి శ్రీ జి రఘుమారెడ్డి, అదేవిధంగా అధ్యక్ష వీరు సదరన్ డిస్కామ్ నుంచి, అదేవిధంగా discom northern power distribution company of Telangana limited నుంచి ఏ గోపాలరావు. ఈ అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఈ సంతకాలు పెట్టి అన్ని దగ్గరలో మీటర్లు పెడతామని చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. ఈరోజు తమరి ద్వారా తెలంగాణ సమాజానికి నేను స్పష్టమైన స్పష్టమైన వివరాలను తెలంగాణ సమాజానికి నేను చెప్పదలుచుకున్నాను. జనవరి నాలుగు రెండు వేల పదిహేడు నాడు కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు నూటికి నూరు శాతం ఆరు నెలల లోపల మీటర్లు బిగిస్తామని, అదేవిధంగా ఇండ్ల గృహ వినియోగదారులకు కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లోపల ఐదు వందల యూనిట్లు వాడే వినియోగదారులకు, అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది లోపల మీటర్లు బిగిస్తామని నరేంద్ర మోడీ గారితో ఒప్పందం చేసుకున్న మాట వాస్తవము. ఈ అధికారిక రికార్డులను తమరి ద్వారా అబద్ధాలు సభను తప్పుదోవ పట్టించిన హరీష్ రావు గారికి నేను ఇస్తున్నా. అదేవిధంగా వారు మాట్లాడిన అబద్ధాలు అన్నిటిని కూడా రికార్డులను తొలగించి ఆ రికార్డులను సవరించాల్సిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
ఇంకొకటి చక్కని ఉదాహరణ, అది ఏమిటంటే గత అంటే పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు జనాలకు అంటే ప్రజలకు అంటే ఓటు వేసే ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చూపారు. ఏమని? నిజంగా నేను చెప్పిన దాంట్లో విశ్వసనీయత ఉంటే మా వాళ్ళని గెలిపించండి, లేకపోతే ఓడించండి అని స్వయంగా కేసీఆర్ చెప్పిన మాటలు కూడా వినండి మిత్రులారా.
ఇక్కడ మాట్లాడడం ఈ సొల్లుపురాలన్నీ వేరు. నేను చెప్పే మాటలు ప్రజల అనుభవంలో ఉన్నాయి కదా. కేసీఆర్ ఉన్నప్పుడు పవర్ ఎట్లా వచ్చింది, పరిశ్రమలకు ఎట్లా వచ్చింది, ఐటీకి ఎట్లా వచ్చింది, వ్యవసాయానికి ఎట్లా వచ్చింది, డొమెస్టిక్ ఎట్లా వచ్చింది, అనేది ప్రజల అనుభవంలో ఉంది కదా. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలే నిర్ణేతలు. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు నిరంతరాయంగా వచ్చిందా లేదా, ఇప్పుడు ఇబ్బందులు జరుగుతున్నాయా లేవా, నేను చెప్పే మాట నిజమైతే పార్లమెంట్లో మా వాళ్ళని గెలిపియండి, లేదా మా వాళ్ళని.
కాబట్టి గత పార్లమెంట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ ని ప్రజలు సరిగా బుద్ధి చెప్పారని ప్రతి ఒక్క మేధావి వర్గం గ్రహించాలి. ఎందుకంటే విద్యుత్తుపై కారు కూతలు మాట్లాడిన కేసీఆర్ మాటలు ఇప్పుడు నిజమని అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిరూపించడం జరిగిందని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అర్థం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, రాబో రోజులలో కూడా బీఆర్ఎస్ కపట నాటకాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే మళ్ళీ నేను బీఆర్ఎస్ వ్యతిరేకంగా అనుకోవచ్చు. తప్పు తప్పు తప్పు. బీఆర్ఎస్ పాలనలో నా జీవితాన్ని ఛిద్రం చేసుకుని చాలా ఇబ్బందుల పాలై అంధకారంలో బతికి బయటకు వచ్చి ఇప్పుడు ఊపిరి పీల్చుకొని జీవిస్తున్నా కాబట్టి ఉందాగా ఆ యొక్క వాయిస్ ని సమాజానికి వినిపించాలి. రాబో రోజుల్లో మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. బాగుండాలంటే మీరందరూ జాగరూకతతో ఆలోచించి రాజకీయ నాయకులు చేసే తప్పుడు ప్రసంగాలని తీసివేస్తూ వాస్తవికతను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ పవర్ కోటేశ్వరరావు సార్. విజనా సుఖినో భవంతు. అందరికీ నమస్తే.